బీచ్ మొత్తాన్ని చూపించి దానికి అందాన్ని ఇచ్చి లైట్ హౌస్ని చూపించకపోతే అసలు బాగోదు కదా. kakinadaలో ఇది ఒక దెయ్యాల బంగ్లా ఇది. డియర్ కామ్రేడ్లో ఒక సాంగ్ ఉంటుంది, డియర్ కామ్రేడ్లో ఉన్న సాంగ్ సీన్ తీశారు ఇక్కడ. ఇప్పుడు ప్రజెంట్ ఉప్పెన మూవీ షూటింగ్ జరిగింది కదా, ఏంటి బేబమ్మ కాలేజీకి వెళ్తుంటే వాళ్ళ బస్సు ఫెయిల్యూర్ అవుతుంది. కేవలం ఇది లవర్స్ బాగా ఎక్కువగా వాడతారు. మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను ఉండండి, అదేదో మిలిటరీ ట్యాంకర్లో ఉంది, అది మిలిటరీ బంకర్, ఇది ట్యాంకర్. అంటే అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు ఉంటాయి, అవి ఇక్కడ ఉన్న తెలిసిన వాళ్ళని అడిగి వెళ్ళడం చాలా మంచిది. రోడ్డుకి దగ్గరగా ఉన్న పాయింట్ అదే కదా, అందుకే అక్కడికి వస్తారు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నాకు అక్కడ మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉంది నాకు. ఈ హనుమంతుడికి ఎదురుగా ఉన్న రోడ్లో మనం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే అక్కడ కరెక్ట్గా బీచ్కి పార్కింగ్ ప్లేస్ వస్తుంది, మనం బండ్లు గట్ట పెట్టుకోవడానికి. అక్కడ బండి పెట్టేసి మనం సరిగ్గా అక్కడి నుంచి ఇంకొక పావు కిలోమీటర్ లోపల నడుచుకుంటూ వెళ్తే అప్పుడు బీచ్ వస్తుంది అనమాట. బండ్లు అటు నేను తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టేశాను నేను. ఇలా లోపలికి వేసుకెళ్తే వాళ్ళు చెప్పారు బజ్జీల బండి వాళ్ళు లోపల పట్టుకెళ్తే 1000 రూపాయలు ఫైన్ అంటాను అని చెప్పి. ఇవాళ శుక్రవారం అవడం వల్ల జనాలు చాలా తక్కువ మంది వచ్చారు బీచ్కి. రేపు ఎల్లుండి చూస్తే ఇంకా బీచ్ మొత్తం ఒక చీమల పుట్టలా తయారవుద్ది, ఎందుకంటే kakinadaలో ఈ ఒక్క బీచ్ ఉంది కదా, అందుకే మొత్తం అందరూ ఎక్కడ దొబ్బించుకుంటారు మొత్తం అందరూనే. చూసారు కదా. మీకు ఇంకొక సేఫ్టీ విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఒకవేళ ఎవరైనా ఈత రాలేని వాళ్ళు గట్రా ఒకవేళ సముద్రం కెరటాలు గట్రా వెనక్కి వెళ్ళిపోతే మీకు ఇక్కడ బోట్లు కనిపిస్తున్నాయి చూడండి, ఇటు సైడ్ బ్యాక్ సైడ్ బోట్స్ అనేవి వాళ్ళని రెస్క్యూ చేస్తాయి. అక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, కనిపిస్తున్నాయి కదా బోట్లు ఇవి. బ్యాక్ సైడ్ ఒక 2 బోట్లు, ఇది ఒక బోటు. ఈ బోట్లో వాళ్ళని రెస్క్యూ చేస్తే ఇంకొకటి ఏంటంటే అవుట్ ఆఫ్ రేంజ్ అన్నది వెళ్ళకుండా వాళ్ళందరూ ఒక పక్కన ఫిషింగ్ చేసుకుంటూ ఇంకో పక్కన వీళ్ళని సేవ్ చేయడానికి ఇక్కడ ఉంటారు వీళ్ళందరూ. పెద్ద ఎక్కువగా దూరం వెళ్ళరు. ఇంకొక విషయం ఏంటంటే అటు సైడ్ అదిగోండి చూడండి, ఆ రోడ్లో కనిపిస్తుంది చూడండి. నేను అక్కడి నుంచి చాలా దూరం వచ్చేసాను. ఇటు సైడ్ ఇదంతా మొత్తం అంతా బీచ్ ఇది. కానీ ఏంటంటే ఇక్కడ జనాలు పెద్దగా రారనమాట, ఎందుకంటే రోడ్డుకి దగ్గరగా ఉన్న పాయింట్ అదే కదా, అందుకే అక్కడికి వస్తారు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నాకు అక్కడ మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉంది నాకు, అందుకే నేను ఇటు సైడ్ చాలా దూరంగా వస్తాను వాళ్ళ నుంచి.
మీకు kakinadaలో ములగడానికి చాలా బెస్ట్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది kakinada suryaraopeta beach. ఎందుకంటే ఇక్కడ కెరటాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇంకొకటి మీకు ములగడానికి కూడా స్లోప్ మొత్తం ఇది ఉంది కదా, ఈ మట్టి నేల, ఈ లోపల కూడా చాలా స్లోపీగా ఉంటుంది మొత్తం అంతా. కానీ ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు ఉంటాయి, అవి ఇక్కడ ఉన్న తెలిసిన వాళ్ళని అడిగి వెళ్ళడం చాలా మంచిది. కానీ ఉప్పాడ బీచ్ అనేది ఏంటంటే చాలా రిస్కీ ప్లేస్ అది. అక్కడ వచ్చే కెరటాలు మనిషిని ఒక్క హమాంతం లోపలికి లాక్కుని వెళ్ళిపోతాయి, అంత ఫోర్స్గా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ కెరటాలు కనిపించవు మీకు అసలు. చూస్తున్నారు కదా, అంటే కెరటాలు అన్నీ మధ్యలో ఆగిపోతాయి. మీకు ఏంటంటే అక్కడ హోప్ ఐలాండ్ ఉంటుంది, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను హోప్ ఐలాండ్. చూస్తున్నారు కదా, అక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ మీకు బిల్డింగ్ లా కనిపిస్తుంది, చిన్న బిల్డింగ్లు, జూమ్ చేసి చూపిస్తాను. అదేంటంటే కేఎస్పిఎల్ పోర్ట్. అది కేఎస్పిఎల్ పోర్ట్ దగ్గర నుంచి మీకు సముద్రం దగ్గర నుంచి దూరంగా మీకు షిప్స్ని పార్క్ చేస్తారు. అక్కడ కరెక్ట్గా హోప్ ఐలాండ్కి kakinadaకి మధ్యలోనే పార్క్ చేస్తారు వాటిని. ఈ షిప్కి బ్యాక్ సైడ్ చెట్లు గట్రా ఉన్నాయి చూడండి, ఆ చెట్లు గట్రా ఉన్న మొత్తం అన్నీ హోప్ ఐలాండ్ అది. దాని పొడవు సరిగ్గా వచ్చి కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, అంటే మనం చక్కల బ్రిడ్జ్ అంటాం కదా, ఆ చక్కల బ్రిడ్జ్ దగ్గర నుంచి ఉప్పాడ వరకు ఉంటుంది. మీకు ఇటు సైడ్ కనిపిస్తుంది ఉప్పాడ వరకు, ఈ డెడ్ ఎండ్ వరకు, అంటే అంత పొడవు ఉంటుంది. దగ్గర దగ్గర ఒక 9 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఎప్పుడు తుఫాన్ వచ్చినా సరే kakinada మీకు సేఫ్ జోన్లోనే కనిపిస్తుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ హోప్ ఐలాండ్ ఉంది కదా, ఇది kakinada ఎంత పొడవు అవుతుందో అంత పొడవు ఇది కవర్ చేసుకుని వచ్చింది. ఫస్ట్ మీకు ఏంటంటే తుఫాను వచ్చిన దాని ప్రెజర్ మొత్తం kakinada హోప్ ఐలాండ్ మీద పడుతుంది. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మొత్తం మీకు ఆ స్పీడ్ అనేది తగ్గిపోవడం వల్ల మీకు ఇది సేఫ్ జోన్లో ఉన్నట్టు కనిపిస్తుంది, అంతకు మించి ఇంకేం కాదు. అందుకే ఉప్పాడకి ఏంటంటే అక్కడికి వెళ్ళేసరికి హోప్ ఐలాండ్ ఎండ్ అయిపోవడం వల్ల అక్కడ చాలా గట్టిగా ఎఫెక్ట్ తగులుతుంది, సముద్రం ఎఫెక్ట్ అనేది నిజంగా. అందుకే ఉప్పాడ అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది ఆ రోడ్డు గట్టానే. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ రెస్క్యూ ఆఫీసర్లు కూడా ఉన్నారు, ఇక్కడ పోలీస్ ఆఫీసర్లు. ఇక్కడ చూసారు కదా బండి మీద గట్రా సేఫ్టీ జాకెట్లు గట్రా ఉన్నాయి. ఎవరైనా సరే వెంటనే లోపలికి మునిగిపోతున్నారు అనిపించుకున్నా వీళ్ళు పోలీస్ ఆఫీసర్లు వెంటనే లోపలికి వెళ్తారు సేవ్ చేయడానికి. లేదు అంటే ఇక్కడ ఇందాక చెప్పినట్టు ఇంకా ఫిషర్మెన్లు గట్టా సేవ్ చేయడానికి వెంటనే వెళ్ళిపోతారు లోపలికి వాళ్ళు, ఎందుకంటే ఈతొచ్చు కాబట్టి వాళ్ళకి. చూసారు కదా ఇక్కడ గుర్రం ఉంది ఇక్కడ.
గుర్రం మీకు అలాగే మొన్న చూపించినట్టు ATV motor bikes కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అదే ఇసుకలో తిరుగుతాయి అన్నాను కదా, ATV motor bikes ఇవి. ఇక్కడ అలాగే ఐస్ క్రీమ్లు, స్వీట్ కార్న్లు, ఇంకా టీలు, కాఫీలు, మిరపకాయ బజ్జీలు, ఇంకా జొన్నపత్తులు, ఇవ్వండి స్వీట్ కార్న్లు, ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. మొత్తం అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా డ్రింకులు, కూల్ డ్రింకులు గట్టా చూసారు కదా, మొత్తం అంతా ఇలా ఉంది బీచ్ అయితే. మీకు లోపలికి రోడ్డు ఉండగా కూడా మీరు బండి ఎందుకు వేసుకెళ్ళలేదు అంటే, బండి లోపల పట్టుకెళ్తే 1000 రూపాయలు ఫైన్ పడుతుందంట. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ మిరపకాయ బజ్జీ బండులు గట్రా చెప్పారు వీళ్ళు. బండి రోడ్డు ద్వారా లోపలికి తీసుకొని వెళ్తే మొత్తం ఏంటంటే ఫైన్ పడుతుంది. మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను ఉండండి, అదేదో మిలిటరీ ట్యాంకర్లో ఉంది, అది ఓపెన్ చేస్తారా ఏంటి? మొన్న వచ్చాను కదా ఏరోప్లేన్ చూపించడానికి, ఇదిగోండి ఏరోప్లేన్ TU 142 7. ఇది ఒకటి తీసుకొని వచ్చారు. ఇది ఏదో మిలిటరీ బంకర్లో ఉంది. ఇది మిలిటరీ క్యాంపెయిన్ వేసినట్టు ఉన్నారు వీళ్ళు ఎవరో ఆర్మీ వాళ్ళు గట్టనే. చూసారు కదా, ఏ మిలిటరీ బంకర్ ఇది, ట్యాంకర్ రియల్దే అంటారా లేకపోతే రియల్ మిలిటరీ బంకర్ ఇది? నిజంగా సూపర్ ఉంది కదా ఇది. మీకు దగ్గర నుండి చూపించే ప్రయత్నం చేస్తాను. 282 దీన్ని సీరియల్ నెంబర్లో ఉంది. ప్యాంజర్ అంటారు అది, ఎందుకంటే పైన సార్ ఇది ప్యాంజర్ కాదు, ఇది ఏదో ప్రొక్లైనర్ అనేది ఉంది, ఇది క్రేన్ లాగా. చూస్తున్నారు కదా రోప్స్ గట్టన. మొత్తం కవర్ తీసేసి ఉంటే మీకు మొత్తంగా చూపించుదాం. అటు సైడ్ మొత్తం కవర్ మొత్తం కప్పేసి ఉంది. ఇది ఏంటంటే ప్రొక్లైనర్ టైప్ ఇది. ఇది కూడా నాకు తెలిసి ఇది లోపల మ్యూజియంగా పెట్టడానికి తీసుకొచ్చినట్టున్నారు వీళ్ళు. నాకు చూపించడానికి అవ్వట్లేదు, ఎందుకంటే ఇది మొత్తం కవర్ అటు సైడ్ అయితే మొత్తం కప్పేసి ఉంది కవర్ అయితేనే. దీని ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంది. చూసారు కదా, మిలిటరీ ఆఫీసర్స్ కూడా ఒక క్యాంపెయిన్ వేశారు ఇక్కడ. ఆ ఏరోప్లేన్ మీకు కనీసం ఎప్పుడైనా చూపిద్దాం కదా అనుకుంటే అది అసలు ఎంట్రన్స్ ఇవ్వట్లేదు. అదేంటి వాళ్ళు చూసారు కదా, వాళ్ళు కారులో వస్తున్నారు, లోపలికి ఎంట్రన్స్ లేక వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు వాళ్ళందరూ. ఇక్కడ ఇది మిలిటరీ క్యాంపెయిన్ ఇది.
ఇదే నిజంగా ప్యాంజర్ అయితే బలం ఉందండి కదా. ఇది ప్యాంజర్ కాదు, ఇది ప్రొక్లైనర్. ఇది మిలిటరీ ఆఫీసర్స్ వీళ్ళందరూ క్యాంపెయిన్ వేయడానికి వచ్చారు ఖచ్చితంగా వీళ్ళు. మీకు బీచ్ వ్యూ అయితే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది మీకు లక్కీగా ఇది పెట్టడం వల్ల మీకు చూపించడానికి ఇటు సైడ్ వచ్చాను, లేదంటే నేను బయటకు ఎప్పుడు వెళ్ళిపోతున్నాను. ఇంకా ఏంటంటే నెక్స్ట్ బీచ్కి మనం kakinada నుంచి ఉప్పాడ వెళ్ళే రూట్లో ఎన్ని రూట్స్ అయితే ఉన్నాయో ఆ అన్ని రూట్స్ ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. kakinada అంటే మీకు 4 1 2 4 రూట్లు ఉంటాయి మొత్తం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాడతారు రూట్ని. ఆ రూట్లు ఏమేమి ఉంటాయో మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. ప్యాంజర్ అయితే ఇలా ఉంది. హనుమంతుడు విగ్రహం కట్టిన తర్వాత మీకు ఇప్పుడు అది మెయిన్ రోడ్గా వాడుతున్నారు అది బీచ్కి వెళ్ళడానికి. కానీ అంతకన్నా ముందు మేము యూజ్ చేసిన మెయిన్ రోడ్ ఏదైనా ఉందంటే బీచ్కి అది ఇదే. ఇటు సైడ్ నుంచి మేము లోపలికి వెళ్ళేవాళ్ళం. ఫస్ట్ బీచ్కి వెళ్ళే రూట్ ఇదే మేము యూజ్ చేసిన రోడ్ అయితే. తర్వాత ఏంటంటే అది ఎన్టీఆర్ పార్క్ చేసేటప్పుడు దీన్ని మానేసి ఇంకా అటు సైడ్ వెళ్ళిపోవడం మొదలుపెట్టారు ఆ గ్లాస్ బ్రిడ్జ్ దగ్గర నుంచి. నేను ఇప్పుడు లోపలికి వెళ్దామన్నా సరే మీకు అక్కడ ఏదైతే చూపించానో అదే ఇక్కడ కూడా ఉంటుంది. మీకు అంతగా ఏం ఉండదు, ఇక్కడ మొత్తం ఫ్యామిలీస్ యూజ్ చేస్తారు రోడ్ని ఇది. నెక్స్ట్ మీకు లవర్స్ యూజ్ చేసే రోడ్డు చూపిస్తాను. సరే ఇక్కడ రోడ్డు అయితే ఉండదు, కానీ ఏంటంటే దారి ఉంటుంది కదా. రెండు రూట్లు చూపించాను కదా, ఇది మూడో రూట్. ఇది లవర్స్ వాడే రూట్ ఏదైనా ఉంది అంటే అది ఇదే. లవర్స్ ఎక్కువగా వస్తారు ఇక్కడికి. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. బ్యాన్ చేస్తారు, దీన్ని బ్యాన్ చేస్తారు. లోపల ముళ్ళు కంపలు గట్రా వేస్తారు లోపలికి వెళ్ళకుండానే. ఇటు సైడ్ కూడా ఒక రూట్ ఉంటుంది. కేవలం ఇది లవర్స్ బాగా ఎక్కువగా వాడతారు. ఎవరైతే ప్రైవసీగా ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళైతే ఆ రూట్ను వాడతారు. మీకు రోడ్డు అయితే ఎర్లీ మార్నింగ్ ఒక 5-6 ఆ టైంకి వస్తే చాలా బాగుంటుంది రోడ్డు అయితే. మీకు నెక్స్ట్ నేను చూపించబోయే రూట్ నాలుగో రూట్ అది. అదే మందుబాబులు వాడే రూట్ ఇది. కనిపిస్తుంది కదా, ఇదంతా మందుబాబులు వాడే రూట్ ఇది.
నేను ఇప్పుడు ప్రజెంట్ ఉప్పెన మూవీ షూటింగ్ జరిగింది కదా, ఏంటి బేబమ్మ కాలేజీకి వెళ్తుంటే వాళ్ళ బస్సు ఫెయిల్యూర్ అవుతుంది. అక్కడ ఆసిగడ్డ వెనకాల ఫాలో అవుతుంటే వాళ్ళ బస్సులోంచి ఒకరు కండక్టర్ దిగి, రే ఆసి బేబమ్మను కాలేజ్ దగ్గర దింపి వచ్చామంటాడు. అదే బ్రిడ్జ్ మీద ఉన్నాను ఇక్కడ, చూసారు కదా ఆ బ్రిడ్జ్ ఇది. మీకు ఉప్పాడ రాళ్ళగట్టుని చూడడానికి మంచి ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఇదే ఉప్పెన బ్రిడ్జ్. ఉప్పెన మూవీలో షూటింగ్ తీసిన బ్రిడ్జ్ దగ్గరికి వస్తే మీకు ఆ లొకేషన్ అనేది చాలా బాగుంటుంది. చుట్టూ వరకు మీకు ఏది కనిపించదు, ఇంకానే అంచుల వరకు మొత్తం అంతా సముద్రం ఉంటుంది. ఇదంతా చూస్తున్నారు కదా ఎంత బాగుందో ప్రశాంతంగా ఇదంతానే. మీకు సన్ రైజ్ చూడాలంటే మార్నింగ్ రావాలి, లేదు సన్సెట్ చూడాలి అంటే ఈవినింగ్ వచ్చినా సరిపోద్ది. చాలా బాగుంటుంది ఇది. మీకు తుప్పలు గట్ట ఎదిగిపోవడం వల్ల మీకు ఆ సన్సెట్ అనేది సరిగ్గా కనిపించట్లేదు. చూస్తున్నారు కదా కిందన వాటర్ మొత్తం వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఇది నది అయితే కాదు, ఇది ఏంటంటే ఒక పిల్లకాలం అనమాట. ఈ పిల్లకాలం అన్నది వచ్చి సముద్రంలో కలుస్తుంది. చూసారు కదా ఇదంతా ఇలా ఉంది. మీకు ఆ కిందకి వెళ్ళి చూపిస్తాను రోడ్డు కింద నుంచి ఎలా ఉంది అన్నది. కింద నుంచి వ్యూ పాయింట్ కొంచెం బాగుంటుంది. ఇక్కడ నుంచి రూట్ కూడా ఉంది, కానీ ఏంటంటే చాలా జారుడుగా ఉంది, పడతానేమో. చాలా జారుడుగా అయితే ఉంది ఇది రోడ్డు అంతా. అయినా సరే మీకోసం దిగిపోతాను. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఇది ఎర్రమట్టి కదా, గ్రావెల మట్టి అవడం వల్ల ఏంటంటే చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, వెంటనే కాలు జారిపోతుంది. ఉప్పాడ రాళ్ళగట్టు మీరు ఇంట్లో కూర్చొని చూస్తున్నారు కదా, డైరెక్ట్గా వచ్చి చూడండి ఇంకా బాగుంటుంది. The best view ఇదే. మీకు ఉప్పాడకు వచ్చేటప్పుడు ఒక సేఫ్టీ ఏంటంటే, మీరు చాలామంది ఏంటంటే ఇక్కడ రాళ్ళ మీద ఎక్కి కిందకి వెళ్దాం అనుకుంటారు. ఇలాగా అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు వేసుకున్న స్లిప్పర్స్ కానీ షూస్ కానీ తీసేసి వెళ్ళాలి. బేర్ ఫుట్తో వెళ్ళాలన్నమాట, ఉత్తుకాలతో. లేకపోతే ఏంటంటే మీరు ఎలాంటి దగ్గర రాయి కాలు పెడుతున్నారు అన్నది మీకు సరిగ్గా అంచనా ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా జారుడుగా ఉంటాయి రాళ్ళన్నీ, కనిపిస్తున్నాయి కదా.
ఇది మొత్తం పచ్చగా ఉన్నదంతా నాచు ఇదంతానే. ఇక్కడ దిగే దగ్గర చాలా టెక్నికల్ అయితే ఉంటాయి. ఇదేంటిది వల్ల ఇక్కడ వాటర్ ఫ్లో అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల వాటర్ వెనక్కి వెళ్ళింది, ఇక్కడికి ఉంది. నార్మల్ టైంలో అయితే మీకు అది మొత్తం వాటర్ అయిపోతుంది అనమాట. ఇక్కడికి రావడానికి కూడా ఇక్కడ ఛాన్స్ ఉండదు. మీరు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏంటంటే వాటర్ దీన్ని వచ్చి నానుతూ వెళ్తుంది కదా, చూసారా నాచు గట్ట ఎలా పడేసిందో. గ్రీన్ కలర్లు ఇవన్నీ నాచురాలు. ఇవన్నీ ఎప్పుడు కూడా చూసుకొని చాలా జాగ్రత్తగా అడుగేయాలి, ఎక్కడ అడుగు వేస్తున్నామా ఏంటన్నది. లేకపోతే పడితే కాళ్ళు చేతులు విరిగిపోవడం కానీ మూతిపళ్ళు రాలిపోవడం కానీ జరుగుతుంది. లోపలికి ఎప్పుడు వెళ్ళకూడదు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ కేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు kakinada beachలో చూసినంత సేఫ్టీ ఏం కాదు ఈ బీచ్ అన్నది. కెరటాలు చాలా హైలో వస్తాయి అన్నమాట. ఒక్కసారి మనిషి ఒక 2 కెరటాలు దాటాడంటే ఇంకా మనకు దొరకలేనట్టే, అంత డేంజరస్ బీచ్ ఇది. ఇక్కడ ఏ సీన్ తీసారో చెప్పండి. ఇక్కడ డియర్ కామ్రేడ్లో ఒక సాంగ్ ఉంటుంది, డియర్ కామ్రేడ్లో ఉన్న సాంగ్ సీన్ తీశారు ఇక్కడ. అలాగే చాలా సినిమాలే తీశారు, ఎందుకంటే గీతా గోవిందం కూడా తీశారు. కానీ గీతా గోవిందంలో సీన్ మీరు కనిపెట్టలేరు, డియర్ కామ్రేడ్లో సీన్లు మీరు కనిపెట్టవచ్చు. చూసారు కదా, మీరు ఉప్పాడ రాళ్ళగట్టు చూడాలి అంటే the best view ఇదే. ఈ బ్రిడ్జ్ దగ్గరకు వస్తే చాలా బాగుంటుంది. మీకు నెక్స్ట్ ఇంకొక రెండో బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ దగ్గర తీసుకొని వెళ్తాను. చూసారు కదా, ఉప్పాడలో ఇదొక వ్యూ పాయింట్. ఇది మొత్తం సముద్రం ఇసుకని తీసుకొని వచ్చి, తీసుకొని వచ్చి మొత్తం అంతా ఇలా తయారైంది. ఇది బాగుంది కదా. ఇంతకు ముందు ఏంటంటే ఇలాగ రాళ్ళలా ఉండేది ఇది, కానీ ఏంటంటే ఇలా మొత్తం ఇసుకని సముద్రం నుంచి ఒడ్డుకు తీసుకొని వచ్చి ఇలా తయారు చేసింది తిప్పలాగా. ఇదొక వ్యూ పాయింట్ బాగుంటుంది, మీకు కిందకి వెళ్ళి చూపిస్తాను ఇది మొత్తం. చూసారు కదా, మనోడు ఇప్పుడు సరదాగా ఆడుకుంటూ ఆడుకుంటూ ఎలా జారిపడిపోయాడు. అది అలాగే పడిపోతారు చాలామంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ బ్రిడ్జ్ అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయింది, ఇది మొత్తానికే డ్యామేజ్ అయిపోయింది బ్రిడ్జ్.
ఈ బ్రిడ్జ్ సడన్గా కూలిపోతే పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నాను. ఏం లేదు, ఒక్క దెబ్బకి మటాస్ అయిపోతాం మొత్తం అందరూ కలిసి, పైన ఉన్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళు కలిసి. చూస్తున్నారు కదా, అది లోపలికి వెళ్ళిపోయింది. అది ఉప్పాడ బీచ్ ఏంటనేది మనం అనుకునేంత సేఫ్ అయిన బీచ్ ఏం కాదు ఇది. వీలైనంత వరకు దీనికి రెస్పెక్ట్ ఇచ్చి బయట ఉండిపోవడం చాలా మంచిది. మనం దీంతో ఆడుకోవాలని చూస్తే అది మనతో ఆడుకుంటుంది, అంత డేంజరస్ బీచ్ అన్నమాట ఇది. చూసారు కదా, ఇక్కడ నార్మల్ టైమ్స్లో ఏంటంటే హై టైడ్స్ ఉండేటప్పుడు వాటర్ చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. మొత్తం ఇక్కడ ఈ బ్రిడ్జ్ మొత్తం ఆ డ్యాన్స్లోకి గట్ట కొట్టుకొని వెళ్ళిపోద్ది. ఇప్పుడు లో టైడ్ ఉండడం వల్ల ఏంటంటే అక్కడ వరకునే ఉంది వాటర్ అంతా. ఇంకా ఇంతే suryaraopeta beach, Uppada beach ఇంతే ఉంది. మీరు ఒకసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. ఇది ఇంకొక వ్యూ పాయింట్, ఇది ఉప్పాడ బీచ్లో. నిజానికి ఇక్కడ kakinada beachలో చాలానే ఎంట్రన్స్ రూట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒకటి కాదు, ఎవడొచ్చి ఒక రూటు ఓపెన్ చేస్తారంటే ఒక రూట్ క్రియేట్ చేస్తారు, అదే ఒక బీచ్గా మారిపోతుంది. ఇక్కడ మ్యాక్సిమం ఈ kakinadaలో బీచ్ రూట్లన్నీ మందుబాబులు ఓపెన్ చేసినవే. ఎందుకంటే వాళ్ళు పోలీసు వాళ్ళు గట్టా వస్తారు ఇలా పట్టుకుంటారని చెప్పి వాళ్ళు తుప్పల్లో నుంచి ఒక రూట్ క్రియేట్ చేసుకొని లోపలికి వెళ్తే అదే ఇంకా రూట్ కింద అయిపోయి దాన్ని ఇంకా బీచ్ కింద చేస్తున్నారు ఈ జనాలు అందరూనే. నిజంగా మన మందుబాబులకి ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. సముద్రంలో చెత్త మొత్తం కొట్టుకొని వచ్చి ఒడ్డుకు వచ్చింది ఇది. ఇదంతా చెత్త. ఇదంతా kakinadaలో ఇది ఒక దెయ్యాల బంగ్లా. ఇది సరిగ్గా kakinada beachకి ఉప్పాడ బీచ్కి మధ్యలో ఉంటుంది ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ దెయ్యాలు గట్రా ఉంటాయని ఇక్కడ చాలామంది చెప్తూనే ఉంటారు. ఇక్కడ మీకు వాస్తవానికి ఏంటంటే అది అసలు నిజమే కాదు ఇది దెయ్యాల బంగ్లా అని చాలామంది అంటారు. ఏంటంటే ఈ పిచ్చి మొక్కలు తుప్పలు గట్ట ఉండడం వల్ల, పైగా అది పాత పడిపోవడం వల్ల మీకు ఆ విజువల్స్ అన్న అలా కనిపిస్తున్నాయి దెయ్యాల బంగ్లా లాగా. ఇది దెయ్యాల బంగ్లా అయితే ఏం కాదు, లోపల వాచ్మెన్ కూడా ఉన్నాడు. ఫైనల్గా నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే kakinada beach వచ్చేసి 2 పార్ట్లుగా ఉంది. ఒకటి suryaraopeta beach, ఇంకోటి uppada ralla gattu ఏరియా ఒకటి. అందులో మీకు kakinada beach అనేది స్విమ్మింగ్కి చాలా బాగుంటుంది. uppada beach అంతా వచ్చి, ఉప్పాడలో కూడా బీచ్ ఉంది, కానీ uppada beach వచ్చేసి మీకు స్విమ్ చేయడానికి అంత సేఫెస్ట్ ప్లేస్ కాదనమాట. కెరటాలు గట్రా చాలా హైలో ఉంటాయి కదా, దానివల్ల మీకు చాలామంది చనిపోయారు కూడానే. మీరు ఒకవేళ లోకల్ వాళ్ళు అయితే మీకు తెలుసు అయితే మీరు వచ్చి స్విమ్ చేయొచ్చు, కానీ ఏంటంటే బయట ఏరియా వాళ్ళు అయితే తెలియకపోతే మీరు దిక్కండి, చాలా రిస్కీ ప్లేస్ ఇది. ఇదంతా వచ్చేసి సూర్యారావుపేట ఏరియా. ఇది చీకటి పడిపోయింది ఫుల్గానే. బీచ్ మొత్తాన్ని చూపించి దానికి అందాన్ని ఇచ్చి లైట్ హౌస్ని చూపించకపోతే అసలు బాగోదు కదా, అందుకే ఈ లైట్ హౌస్ని చూపిస్తున్నాను మీకు. చూసారు కదా ఎలా తిరుగుతుందో లైటు, నిజంగా డైరెక్ట్గా చూస్తే నిజంగా చాలా బాగుంది ఇది. ఇంకా బీచ్ మొత్తం మీకు చూపించేసినట్టే. ఇంకా ఏదైనా కొత్తగా కడితే మళ్ళీ వస్తాను. అంతటితో ఈ వీడియోకి సమాప్తం. ఇంకా పార్ట్లు ఏమీ రావు. నెక్స్ట్ వేరే వీడియోతో కలుసుకుందాం. Bye bye.